ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి భారతదేశం స్వాతంత్ర సంబరాలు చేసుకుంటున్నటువంటి డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ప్రజాస్వామ్యయుతంగా, అంటే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యంగా మనం చెప్పుకుంటా ఉన్నాం. మరి అయితే మొన్నటి రోజు జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు చూసినప్పుడు నిజంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే నియంతృత్వ పోకడలతో ముందుకెళ్తున్నామా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. మొన్న జడ్పీటీసీ ఎన్నికలు పులివెందుల కానివ్వండి, ఒంటిమిట్ట కానివ్వండి, మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏ రకంగా ఎన్నికలు నిర్వహించింది అని కనుక మనం చూసుకుంటే పూర్తిగా ఎన్నికల కమిషన్ యొక్క విధులను నీరుగార్చి, అలాగే పోలీసులు తమ విధులు నిర్వర్తించకుండా కేవలం ప్రభుత్వానికి అండగా ఉంటూ పోలీసులు కాకి చొక్కా మానేసి పచ్చ చొక్కా వేసుకున్నటువంటి రీతిలో మొన్న ఎన్నికలు జరిపించినటువంటి తీరు మనం చూసాం. మరి ఎవరికైనా సరే ఒక్కసారి ఆ రిజల్ట్ చూసినప్పుడు ఖచ్చితంగా కూడా ఆ ఎన్నిక ఏ రకంగా జరిగింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సంవత్సరం క్రితం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో మరి ఆ మండలంలో వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ మండలంలో వచ్చినటువంటి ఓట్లన్నీ సంవత్సరం తర్వాత మరి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యమయ్యి ప్రజలకు ఏ రకంగా కూడా సంక్షేమాన్ని అందించకుండా ఈ కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీకి వచ్చినటువంటి ఓట్లు ఎన్నో చూసుకున్నప్పుడు ఖచ్చితంగా మరి రిగ్గింగు, అనేక రకాలుగా అక్రమాలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించారు. అయితే హడావిడిగా ఎన్నికల కమిషన్ మరి ఎక్కువ టేబుల్స్ పెట్టి, ఎక్కువ రౌండ్లు పెట్టి కనీసం పన్నెండు గంటలలోపే రిజల్ట్ ఇచ్చేసే విధంగా, అంటే కేవలం ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు హైకోర్టుకు వెళ్ళినాయి, దాని మీద ఏదైనా ఆర్డర్ వస్తుందేమో అనేటువంటి భయంతో మరి చాలా మధ్యాహ్నానికే మరి ఎన్నికల యొక్క ఫలితాలని ప్రకటించినటువంటి పరిస్థితిని మనం చూసాం హడావిడిగా. ఏంటయ్యా ఇట్లన్నింటికి కారణం అంటే మరి ఈ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా, అత్యంత హేయంగా, నిర్లజ్జగా ఈ యొక్క ఎన్నికని జరిపించినటువంటి తీరు మనందరం కూడా చూసాం. మరి వాళ్ళు ఏం జరిగిందంటే అక్కడ వాస్తవంగా చెప్పాలంటే ఏ మీడియాని కూడా అలౌ చేయకుండా కేవలం ఎన్నికల కమిషన్ యొక్క మీడియాని అలౌ చేస్తామని చెప్పేసి వాళ్ళని అలౌ చేసి వాళ్ళు తీసినటువంటి ఫోటోలనే మరి లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ఎన్నికల కమిషన్ కూడా వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అలాగే ఆ జిల్లా కల కడప జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక ఫోటోను పెట్టడం జరిగింది.
ఆయన ఫోటో పెట్టినప్పుడు, ఆయన బూత్లో ఉన్నప్పుడు ఆయన ఎదురుగుండానే మరి దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పేసి ఆ దొంగ ఓట్లు వేస్తున్నటువంటి మనుషులను కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ పేర్లతో సహా మనం జగన్మోహన్ రెడ్డి గారు మన అధ్యక్షులు మరి ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారా అంటే అసలు యాక్షన్ తీసుకోకపోగా ఆ ట్వీట్ను కూడా కలెక్టర్ గారు ఇమీడియట్గా ఆయన యొక్క వెబ్సైట్ నుంచి డిలీట్ చేసేసాడు. అంటే దాని అర్థం ఏంటి? నూటికి నూరు శాతం అక్కడ అవకతవకలు జరిగినాయి, చాలా అప్రజాస్వామ్యయుతంగా ఆ ఎన్నికను జరిపించారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా ఒంటిమిట్టలోను అలాగే పులివెందుల్లోనూ కూడా జడ్పీటీసీ ఎన్నికలకి మళ్ళీ తిరిగి ఎన్నికలు జరిపించాలి. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయనకి పార్టీకి లేకపోతే ఆయనకి ఆయన కూటమికి బలం ఉందని ఆయన కనుక నిరూపించుకోవాలంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో అక్కడ ఎన్నికలు జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నూటికి నూరు శాతం మరి ఈ ఈ రకమైనటువంటి పోకడల ద్వారా ముందుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఏదైతే విత్తనం నాటుతా ఉందో అదే మొలకవుతుంది, అదే చెట్టు అవుతుంది. రానున్నటువంటి రోజుల్లో మరి ఆ రకమైనటువంటి చర్యలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా అక్కడ తిరిగి ఎన్నికలు జరపాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తాం.